వాయనం తీసుకోవడానికి మా కజిన్ అయితే నన్ను రమ్మని పిలిచింది. పూజ స్టార్ట్ అయినప్పుడు చాలా హుషారుగా ఉన్నాను. పూజ అయ్యేసరికి చాలా నీరసం అయితే అయిపోయాను. మరి వాళ్ళింటి మహాలక్ష్మిని ఎలా తయారు చేశారో మనం వెళ్ళి చూసేద్దాం. సీరియస్లీ అమ్మవారిని చూస్తుంటే నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. తను 2 డేస్ పడిన కష్టానికి అయితే ఫలితం అయితే దక్కిందనే నేను అంటాను. ఆ అమ్మవారి కృప మన మీద ఉందో లేదో తెలుసుకోవడానికి మనం చేసిన పుణ్యాలే మనం కాపాడుతాయండి. ఒక ఆనగట్టులాగా మనకి కష్టం వచ్చేటప్పుడు చెయ్యి అందించినట్టు. నా చిన్నతనంలో మా అమ్మ నాకు చాలా కథలు అనేవి చెప్పేది. కైలాసంలో మహాశివుడు తెల్లవారుజామున 3 గంటలకు ఎప్పుడు వెళ్తూ ఉండేవారు. ఎక్కడికి వెళ్తున్నారా అన్నది పార్వతీదేవికి కూడా తెలిసేది కాదంట. సారి వెళ్తుంటే పార్వతీదేవి అడిగిందంట, ఎక్కడికి వెళ్తున్నారు స్వామి అని. కోసం ఎంతో మంది మూగజీవులు పక్షులు అనేవి ఎదురు చూస్తూ ఉన్నారు, ఆహారం వేయడానికి వెళ్తున్నాను అని చెప్పారంట. రోజులానే స్వామివారి వెళ్ళగానే పార్వతీదేవి కొన్ని చీమలను భరిణిలో గట్టిగా బయటకు రాకుండా బంధించిందంట. ఇవి బతికి ఉన్నాయా లేవా అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసారు. మూత తీసి చూసేసరికి చీమలు ఆహారం తింటూ ఉన్నాయంట. అంతా శివయ్య లీల. మోరల్ ఆఫ్ the story ఏంటంటే మనం చేసిన పుణ్యమే మనకు ధనం.